Hello everyone, welcome back to my channel Poojajanusisters8686. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో palak pakodiని ఎలా చేయొచ్చు ఏంటి అనేది ఈజీ ప్రాసెస్ అయితే చూసేద్దాము. క్రిస్పీగా, సాఫ్ట్గా, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. పాలకూర తినని వాళ్ళైనా సరే ఇలా పాలకూరతోటి pakodi చేసేసుకోండి. ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ నేను 2 కప్పులు శనగపిండి అయితే తీసుకుంటున్నాను. శనగపిండి కొలత అనేది ఒక కట్ట మీడియం సైజు పాలకూర కట్ట అయితే తీసుకున్నాను నేను. దానికి 2 కప్పులు శనగపిండి అయితే తీసుకున్నాను. దీంట్లోనే ఒక 5 are 6 పచ్చిమిర్చి అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోండి. తినేటప్పుడు స్పైసీగా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. టేస్ట్కు తగ్గట్టు సాల్టు. ఇక నేను పాలకూర కట్టని మీడియం సైజ్ అయితే తీసుకున్నాను. జీలకర్ర కానీ అండ్ వాము కానీ ఈ రెండిట్లో ఏదైనా సరే మీకు నచ్చింది ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. పాలకూర కట్టని చిన్న చిన్న పీసెస్ లాగా తరిగి మంచిగా వాష్ చేసుకొని వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత దీంట్లోనే వేసేసుకోండి. బౌల్లో అయితే వేసేసాను. మీడియం సైజు పాలకూర కట్ట, దానికి తగ్గట్టు శనగపిండి. ఒకవేళ మనకు కలిపేటప్పుడు సరిపోలేదనుకోండి మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం పసుపు తీసుకున్నాను. క్రిస్పీ దనం కోసం మనం ఒక పావు కప్పు బియ్యపిండి వేసాను. ఇక్కడ పావు అంటే పావే, ఇది ఒక 5 టేబుల్ స్పూన్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనం pakodi తినేటప్పుడు మెత్తగా కాకుండా కొంచెం క్రంచీగా, స్పైసీగా తగులుతూ ఉంటే చాలా టేస్ట్ కూడా ఉంటుంది కదా తినేటప్పుడు, పంట కింద నలిగేటప్పుడు. సో కొంచెం క్రిస్పీ దనం కోసం బియ్యపిండి కూడా వేసేసాను. మంచిగా వాటర్ అనేది డైరెక్ట్గా వేయకుండా మనం పాలకూర వాష్ చేసి పెట్టాం కదా, దాంట్లో నుంచే కొంచెం వాటర్ అనేది బయటకు వస్తాయి. సో పొడి పొడిగానే ఫస్ట్ అయితే పిండిని మొత్తం కలిసిపోయే విధంగా, ఆకుకు పట్టే విధంగా పిండిని అయితే మనం చక్కగా కలపెట్టేసుకోవాలి మొత్తం పిండి. ఇక్కడ నేను టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను కదా, దాని ప్లేస్లో మీరు ఆప్షనల్గా ఒక టేబుల్ స్పూను వామైనా వేసుకోవచ్చు. నేనైతే జీలకర్ర వేసాను. రెండిట్లో ఏదైనా మీ ఇష్టం, వేసుకోవచ్చు. ఒక టేబుల్ స్పూను మొత్తం అయితే ఇక్కడ పట్టేసిందనమాట ఆకులకి. సో ఇక్కడ వాటర్ కూడా డైరెక్ట్గా వేయకుండా కొంచెం కొంచెంగా చిలకరించుకుంటూ వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ అయితే వేసేసుకుంటూ పిండిని అయితే మొత్తం ఒక ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. ఈ టైంలోనే కొంచెం పిండి తక్కువైనట్టు అనిపిస్తే మాత్రం పిండి అయితే శనగపిండి యాడ్ చేసుకోండి.
పాలకూరలో చాలా విటమిన్స్ అయితే ఉంటాయి. అందరూ పాలకూర తినటానికి ఇష్టపడరు. ఒకవేళ మనం పాలకూర పప్పు చేయాలన్నా కానీ పప్పుతోటే తినటానికి ఇష్టపడతారు కానీ సపరేట్గా పాలకూరని తినటానికి పిల్లలైనా సరే పెద్దలైనా సరే తొందరగా ఇష్టపడరు అనమాట. సో అలాంటప్పుడు మనం పాలకూరతోటి pakodi చేసి పెట్టామనుకోండి, ఎవరు కాదంటారు? టేస్టీగా మనం ఆనియన్ pakodi ఎలా వేసుకుంటామో అలాగే palakurapakodi. సో దీంట్లో ఆనియన్స్ అయితే నేను యాడ్ చేయట్లేదు. అండ్ ఓన్లీ పాలకూరతోటే నేను pakodi అనేది చేస్తున్నాను. పాలకూర ఇష్టం లేనప్పుడు మనం ఈ విధంగా చేసుకోండి. ఇక్కడ నాకు కొంచెం పిండి అయితే తక్కువ అనిపించింది అనమాట. సో తక్కువ అయినప్పుడు కొంచెం యాడ్ చేసుకోండి. అంటే కట్ట సైజును బట్టి మనం పిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పాలకూర నాకు ఎక్కువ క్వాంటిటీ అయితే ఉంది కాబట్టి ఆకు సైజు మనం పాలకూర కట్ట ఎంత సైజుని తీసుకుంటామో దాన్ని బట్టి మనం పిండి అయితే యాడ్ చేసుకోండి. అది కూడా మనకి శనగపిండి యాడ్ చేసుకోండి. బియ్యపిండి 3-4 టేబుల్స్ కానీ అండ్ 5 టేబుల్స్ కానీ సరిపోతుంది. దీంట్లో సరిపోనప్పుడు శనగపిండి యాడ్ చేసుకోండి. ఇక్కడ కొంచెం కొంచెంగా వాటర్ని చిలకరించుకుంటూ పిండిని మొత్తాన్ని మంచిగా కలుపుకోవాలన్నమాట. సగం మీడియంగా ఉంటుంది మనం కలిపేటప్పుడు. ఆకుకూర మీడియంగా ఉంటుంది, పిండి మీడియంగా ఉంటుంది. రెండు సమానంగా వచ్చే విధంగా కలుపుకొని మనం pakodi వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ వాటర్ కూడా కొంచెం పోసుకొని మరీ లూజ్ లూజ్గా కలుపుకోవద్దు, మరీ గట్టిగా కలుపుకోవద్దు. నేను చూపించిన విధంగా ఇలా అయితే కలిపేసుకోండి. చూసారు కదా, పిండి అయితే కలిపేసుకున్నాను నేను. ఇక్కడ మనం pakodi వేసుకోవటానికి రెడీగా అయితే పిండి అయితే తయారు చేసి పెట్టుకున్నాము. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకొని వేసుకోండి. ఆకులు మనం కట్ చేసుకునేటప్పుడు చిన్న చిన్నవిగా తరుక్కోండి. ఎందుకంటే pakodi తీసేటప్పుడు వేసేటప్పుడు మన చేతికి జారిపోతుంది ఆకు ఎక్కువగా ఉండటం వల్ల. సో చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నామంటే మనం చేతికి తగలకుండా మనం pakodi పర్ఫెక్ట్గా పిండి అండ్ ఆకు రెండు మిక్స్ అయ్యి మన చేతికి జారిపోకుండా కరెక్ట్గా కలుస్తుందన్నమాట మనం పిండి కలిపేటప్పుడు. సో చిన్న చిన్నగా అయితే కట్ చేసి పెట్టుకొని ఒక్కొక్కటిగా మనం కలుపుకున్నామంటే ఒక్కొక్కటిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్నగా వేసుకోండి. మరి పెద్ద పెద్ద వేసుకున్నారనుకోండి palakurapakodi లోపలంతా మెత్తగా ఉంటుంది, పైనంతా క్రిస్పీగా ఉంటుంది. అప్పుడు పచ్చి పచ్చిగా ఉంటుంది. పచ్చిగా లేకుండా ఉండాలంటే చిన్న చిన్నవి వేసుకున్నారంటే పైన క్రిస్పీగా ఉన్న లోపల కొంచెం సాఫ్ట్గా లోపల దాకా కుక్ అయిపోతుంది కాబట్టి చాలా టేస్ట్గా ఉంటాయి. మనం పర్ఫెక్ట్గా కుక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయి. ఇది palakurapakodi మనకి ఆనియన్ pakodi లాగా కాదు, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మనం ఆనియన్ pakodi గోల్డెన్ కలర్ రాంగంటే తీస్తాం కదా, ఎక్కువ గోల్డెన్ కలర్ అయితే తీసుకుంటాము. ఇది అలా కాదు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చిందంటే మాత్రం తీసేసుకోవాలి. ఎక్కువ గోల్డెన్ కలర్ వచ్చిందనుకోండి బాగా మరీ కరకరలాడిపోతాయి అనమాట. అప్పుడు సాఫ్ట్గా కూడా తిన్నట్టు ఉండదు. సో మనం లైట్ గోల్డెన్ కలరు ఎల్లో చూపించినప్పుడు అలా ఫ్రై చేసుకొని తీసుకున్నామంటే సరిపోతుంది. అట్లాగే ఒక వాయి తీసేసాను. రెండో వాయి కింద కూడా కొంచెం కొంచెం చిన్న చిన్నవి తీసుకొని వేసుకున్నాను అనమాట. మనం ఆకు కట్ చేసుకునే దాంట్లోనే ఉంటుంది. చిన్న చిన్నవి తరుక్కున్నప్పుడు కానీ పెద్దవి తరుక్కున్నప్పుడు కానీ డిఫరెన్స్ అనేది చేతికి జారిపోతుంటుంది. కొంచెం జిగురుతనం కూడా తగులుతుంది పిండి మొత్తం కలిపిన తర్వాత. సో అలా కాకుండా ఉండాలి, పిండితో పాటు ఆకు కూడా మిక్స్ అయి ఉండాలి. కాబట్టి మనం చిన్నవి అయితే తరుక్కొని వేసుకోండి. ఇది రెండో వాయి కింద కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కూడా చక్కగా లైట్గా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకుంటున్నాను. చూసారా, ఇవైతే లైట్ గోల్డెన్ కలర్ అయితే వచ్చాయి. టిక్కు గోల్డెన్ కలరు అస్సలు రావద్దు, ఎందుకంటే ఆకు మాడిపోయిందంటే స్మెల్ వస్తుంది. ఇది లైట్ గోల్డెన్ కలరు సరిపోతుంది. సో రెండో వాయి కూడా వేసుకొని తీసేసుకున్నాను. కలర్ చూసారా, ఇలా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు మనకి చూపిస్తాను చూడండి, మరీ గోల్డెన్ కలర్ లేవు, మరీ లైట్గా లేదు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా అయితే అక్కడక్కడ తింటూ ఉంటే మిర్చి తగులుతూ ఉంటే పాలకూరతోటి చాలా టేస్టీగా ఉంటుంది. ఆనియన్ pakodi కంటే ఎక్కువ టేస్టీ ఫుడ్ ఉందా అండ్ రిచ్ ఫుడ్ కూడా. ఎందుకంటే మనం ఆకుకూరలతోటి pakodi చేసాం కాబట్టి పిల్లలైనా సరే పెద్దలైనా సరే ఇంట్లో తిన్నప్పుడు వద్దు అనకుండా ఆకుకూర దీంట్లో కలిపి చేస్తాం కాబట్టి మనం పకోడీలాగా తినేస్తారనమాట. ఇప్పుడు చూపించాను చూసారు కదా, క్రిస్పీగా సాఫ్ట్గా చాలా చక్కగా అయితే ఉంటాయి. పిల్లలు ఇంటికి వచ్చినప్పుడు చేసి పెట్టండి, ఇక్కడ వద్దనకుండా ఆకుకూరలు ఉన్నాయని తెలియకుండా తినేస్తారనమాట. నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ అయితే పెట్టేసుకోండి. Thanks for watching. Bye.